కాపాలి సంగికి పులా వాళ్ళు మింగినాక వెళ్ళవస్తారు.
అయ్యా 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 ఓ అబ్బా,
ఏమిరా?
ఆయన పిలుస్తాడు సాయబు.
అరే ఏందిరా?
ఆయన పిలుస్తాడు.
ఏందిరా అట్లా చేస్తాను?
అయ్యా సాయబు పిలుస్తాడు.
మా ఆయన
మీ ఆయన కాకుండా మా ఆయన.
సరే వస్తున్నా పదు.
బాబా నువ్వేంటే దొరుకుతాను.
నేను ఎటో దిక్కు పోతానా? హౌలే సంగు ఓ గానా బోలో సంగు బోల్.
పక్కి అన్నాడై సుందరాంగా అందుకోరా సౌందర్య మందార మాధుర్యము అందలేని పొందలేని ఆనంద లోకాలు చూపించురా. ఆ సుందరాంగా అందుకోరా సౌందర్య మందార మాధుర్యము అందలేని పొందలేని ఆనంద లోకాలు చూపించురా. ఆనంద లోకాలు చూపించురా. ఆ సుందరాంగా అందుకోరా సౌందర్య మందార మాధుర్యము పొందలేని పొందలేని ఆనంద లోకాలు చూపించురా.
ఏలంటే ఎలుమని నేలలే ఎంగమన
ఆరా నీకే లొల్లి లొల్లి ఆయ్
సంగు
ఆగరాదు మీనడా
నీకి నీకి నాట్యంకి నాకి నచ్చలే సంగు,
నచ్చలేదా?
నాకి నచ్చలే. నీకు ముసలిదానివి అయిపోయినావు, నీ దగ్గర పస లేదు, ముసలిదానివి అయిపోయినావు, నీకు పస లేదు సంగు.
నేను ముసల్దాన్ని, ఈయన పడసోడు.
రవే రవే బామ సంగు, రవణిలో చేస్తాను రంగు, రవ రవే బామ సంగు, ఆ రవిలో చేస్తాను రంగు, రవ రవే బామ సంగు. నన్ను బ్రతుకోదాగుతావేనా
భవతుకే
సంగు. రావే రావే బామ సంగు, నీకి నాట్యం నచ్చలే, నీకి అందం దిగిపోయింది, నీకి ముసలిదానివి అయిపోయినావు, నీ దగ్గర ఏమీ చురుకుతనంకి లేదు.
నాది, నేను ముసల్దాన్ని. పోర పోర పక్కీరాని పొకిరి మతాలు చాలురా, పోర పోర పక్కీరాని తనహీనుడవుర నన్ను సరసరకు మందలి బలహీనుడవుర నన్ను సరసారకు మందలించెదం. పరిపరి విధముల నన్ను మందలించుకుంటూ నాతోని మాటలు పడుకుంటూ నన్ను అవహేళన చేస్తున్నావు. నేను ముసల్దాన్ని కాదు, నువ్వే ముసలోని అసలు.
సంగు, నీకు ఈడు చెల్లాది చూడవే నాడు నాకు తొడుగల్లా మంచి ఇటుకల్లా దాన్ని తెస్తా చూడవే నాడు నాకు.
ఏ
ఆ తొడుగల్లా దాన్ని తెస్తా చూడవే నాడు నాకు. ఈడు చెల్లిన దానివి నీవు ఎందుకే నీకింత పొగరు?
నాశనం అయిపోతావు, చాలా రోజులు బతకవు.
సంగు, నాకు మంచి జోడుగల్లా దాన్ని తెస్తా, మంచి అందమైన ఆడదాన్ని తీసుకొని వస్తా. ఈడు చెల్లిన దానివి నీకెందుకే ఇంత పొగరు?
అంటే నాకంటే అందమైన అమ్మాయిని తీసుకొని వస్తానంటావా?
నీకన్నా అందమైన ఆడదాన్ని తీసుకొని వస్తా.
చాలురాని బెదిరింపులు ఎలరా నా కన్న చక్కని, చాలురాని బెదిరింపులు వినులేరు జగత్తులోన వారు మారిన మాటలు పలకవు. ఇదిగో నాకంటే అందమైన అమ్మాయిని తీసుకొని వస్తానని వంటనవు గాని ఈ ప్రపంచంలోన నన్ను మించిన అందగత్తె లేరు. నీ ఇజ్జత పోతుంది.
వసే ముద్దుల వయ్యారిని తెస్తా, ఇద్దరికి లడాకి పెడతా, ముద్దుల వయ్యారిని తెస్తా, మత నుండి తమాషా చేస్తా, ముద్దు తీరా మోజు చేస్తా,
మూల కూసో, ముసలం లెక్క మూల కూసో. దూరం పో. అట్టమైతే మగిడిచి పెట్టిన దున్నపోతు లెక్క ఊరికే మర్రపడతాను నాకు.
ముద్దుల వయ్యారికి తీసుకొని వస్తా, మీ ఇద్దరికి లడాకి పెట్టిస్తా, మీ ఇద్దరికి సంతులా కొట్లాట పెట్టిస్తా.
నువ్వా? నీ సిగ్గుపోతుంది, కూసో. నువ్వా ముసలోని అయినా మూల కూసో, రా, సిగ్గుపోతుంది నీది.
ఏయ్ నకి ముసల్, ఏయ్ వేయి గండ బేరుండ పక్షుల చంపి అట్టి పచ్చి నెత్తురులో స్నానం చేసి మంత్రాలు జపించాను.
ఆ ముసలోనివి.
చావులేని వాణ్ణి, నిత్య యవ్వనుణ్ణి, నన్ను చంపేవాడు ఆతల వితల సుతల రసాతల పాతాల మధ్యలోకి సురలోకి దేవులకు ఏడు పద్నాలుగు లోకముడు ఎత్తి వచ్చిన ఆహా నన్ను ఎదిరించేవాడు లేడు. అవుట్
పోరపో, నువ్వు నాశనం అయిపోతావు.
కాపాడి.
బతకవు.
అయ్యా.
అయ్యా అయ్యా,
ఒరేయ్, అందమైన ఆడది ఎక్కడ ఉందో చెప్పు. ఓంకార ప్రధాన శక్తి మూషిక వాహనం లంబోదర ప్రాంభూతమై శాస్త్రవర్ధన చిత్ర కిందు ఆంకిలము ఆం పట్టు స్వాహ. ఎక్కడ
పానుగల్లు పట్నము ఉన్నదయ్యా, ఉన్నది.
ఎక్కడ
పానుగల్లు పట్నము బాలనాగమ్మ ఐదు రోజుల బాలంత కార్యవద్దు మహారాజు భార్య.
బాలానాగు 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 ఐదు రోజుల బాలంత, ఐదు రోజుల బాలంత బాలానాగుకి ఉన్నది.
అయినా ఢిల్లీ పోయిండు, అయినా అయినా ఢిల్లీ పోయిండు, కటింగ్ చేపించుకొని వస్తాడట అక్కడ.
అయినా దాని వద్దకు నేను వెళ్ళాలంటే ఈ రూపమున వెళ్ళొద్దు, మారు వేషము ధరించాలి.
ఈ రూపం ఏ రూపం పోతావు, ఏ వేషమైనా పోతావు
ఏమి వేషము నా పోతూ ఆ నాగును నేను, ఏమి వేషము నా పోతూ ఆ బ్రహ్మణ వేషము నా పోతూ ఆ నాగును నేను బ్రహ్మణ వేషము నా పోతూ. అరే అద్దములో నా నీడ చూసినా, ఆ అద్దములో నా నీడ చూసినా ముద్దుగా ఈ వేషము కుదరలే. ఒరే కాపాలి, ఆ బాలానాగును తీసుకురావడానికి బ్రాహ్మణావేషము ధరించా.
అయ్యా అయ్యా. ఆ ఏ వేషం మీద?
అట్టి బ్రాహ్మణావేషములో అద్దములో మోము చూసినా కానీ ఆ వేషముకి కుదరలేదురా.
ఆ మరి ఏ వేషం మీద పోతావు అయ్యా?
కానీ ఒరే జంగమావేశము నా పోతూ ఆ నాగును నేను జంగమావేశము నా పోతూనా.
ఆ
అరే అద్దములో నా నీడ చూసినా, ఆ అద్దములో నా నీడ చూసినా, ఆ అద్దములో నా నీడ చూసినా ముద్దుగా ఈ వేషం కుదరనిది. ఆహా అచ్చే రే జంగమా వేషంకి ధరించా, అద్దములో నా ముఖము చూసుకుంటే ఈ వేషంకి బాగా ఉందిరా.
ఇది బాగా ఉన్నాయి. ఆ ఆ ఆ
ఇక ఇప్పుడే జంగమ వేషము ధరించి పాన్గల్ కోటకు వెళ్ళి ఆ బాలానాగును తీసుకుని రావాలి.
ఆ ఆ సరే అయ్యా.
వస్తా, జాగ్రత్త.
ఆ రమానావే.
మహాదేవ శంభో శంకర హరహర జంగమా దేవుడా, శంభో హరహర జంగమా దేవుడా. ఆకాశకి తెంచి కాశీకి సేవించి నాడరా. హర హర దేవుడా శంభో హర హర జంగమా దేవుడా. కాశీకి తను పెంచి నాడరా. శంభో శంకర హర మహాదేవ భవతీ భిక్షాం దేహి.
ఎవరయ్యా మీరు ఎవరు?
ఏమిరా తలారి రామ,
అగా అయ్యా అయ్యా నీ పాచిన కాలు మొక్తా, నా పేరు నీకేమెరక?
సకలము తెలుసు, సర్వజ్ఞులము మేము.
అయ్యా అయ్యా అయ్యా
ఓరుగంటి శంభుడను నేను. జరిగే తెలుసు, జరగబోయే తెలుసు. నీకు
ఓ వా తెలియదు కానీ
నీకిద్దరు భార్యలన్నది తెలుసు,
ఓ అయ్యా నీ పాచిన కాలు మొక్తా, నిజమే నిజమే.
నీకు పిల్లలు లేని సంగతి తెలుసు నాకు.
ఓయ్యా లేవులు లేరు లేరు, ఎంతో కట్టపడ్డా కానీ పిల్లలు పుడతలేరు అయ్యా.
ఒరేయ్, నేను విభూతిస్తాను, నీకు పిల్లలు కలగజేస్తాను. ఆ విభూతి తీసుకుని వెళ్ళి నీ భార్యలకి నువ్వెక్కడ చల్లుకుంటే అక్కడనే పిల్లలు పుడతారు.
అంతేనా అయ్యా?
నన్ను కోటలోనికి వెళ్ళని, మరి కోటలోనికి వెళ్ళని ఇస్తానంటేనే నీకు సంతానం కలగజేస్తాను.
అవి ఇచ్చినాక పో పోనిస్తా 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 అయ్యా అయ్యా పో.
కోటలోనికి. హర హర మహాదేవ శంభో శంకర భవతీ భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. అయినా అరే కోటలోనికి వెళదామంటే
ఆ ఎవరో జంగమయ్య వచ్చారు. అలాగే పుచ్చం పెట్టిరాము,
దాని భర్త గిరులు గీశాడు. దాని వద్దకు తొలి ద్వారమునకు వెళితే అట్టి గిరుల మీద నుంచి అగ్నిజ్వాలలు ఎదురుగా వస్తున్నవి. దాన్ని గిరులు దాటింప చేసి అప్పుడు నా మంత్రోచ్చరణ చేత దాన్ని మాయ చేసి ఒక కర్రె కుక్కగా మార్చి అప్పుడు తీసుకుని వెళుతా బాలనాగుని. హరహర మహాదేవ శంభో శంకర.
వెళ్ళి భిక్షం పెట్టిరాము.
అయ్యా మీరు ఎవరు? ఇక ఇగో అయ్యా బుచ్చం. అరే బాగా చెప్తాను ఏందయ్యా, మింగుతావా?
దాసి వాళ్ళతో భిక్షము తీసుకునేమో కాడు ఈ ఓరు కంటి శంభుడు. నీ ఏలిక రావాలి, భిక్షం పెట్టాలి. దాసి వాళ్ళతో తీసుకుని రా.
పో
ఏమన్నాడు?
దాసోళ్ళు పెడతావా ఆయన తీసుకోడట
అదేనట.
ఏమ్మా, అందుకే ఇక మిమ్మల్ని తెమ్మన్నారు.
సరే, నేను వెళ్ళి వస్తాను.
పో.
పెట్టు జంగమదే దేవర ఆ జంగమ దేవర నీకిదో పొంగుచు భిక్షము దత్తి బలు పొందంగా రంగుగా భిక్షము గైకొని అంగన ఆశీర్వదించు అతి ముదమొప్ప.
రాయుడు,
ఆ
ఓ పెదరాయుడు.
జంగమదేవ, ఇదిగో భిక్షము గైకొని వచ్చాను. ఈ భిక్షము గైకొని నన్ను ఆశీర్వదించు.
ఆహా. ఇంటి ముందు భిక్షగాడి వస్తే భిక్షగాని దగ్గరికి వచ్చి జోలలో భిక్ష పెట్టడము సాంప్రదాయం. అది అది ధర్మబద్ధం అంటారు. నువ్వు అక్కడా నేను ఇక్కడ, అక్కడి నుంచి ఎలా పెడతావు భిక్షము? దగ్గరికి వచ్చి పెట్టు.